ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము నూట పదైదవ అధ్యాయం మొదటి వచనం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో నిన్ను నువ్వు పరీక్షించుకోవడానికి దేవుడు నీతో ఈ సమయంలో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. హెచ్చించుకునే మనసు నీకున్నదా? ఈరోజు మన అంశము హెచ్చించుకునే మనసు నీకున్నదా? ప్రియమైన దేవుని వారలారా, చాలామంది వారి శక్తి సామర్థ్యాలను బట్టి, లేదంటే వారికి ఉన్న తలాంతులను బట్టి, లేదంటే నన్ను ఈ లోకంలో అందరూ నన్ను ముఖ్యునిగా చూస్తారు, నేను చాలామందికి అవసరము అని కొంతమంది హెచ్చించబడుతూ ఉంటారు. అట్లాంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? లేదంటే నీ స్థితిని బట్టి, నీ జయాలను బట్టి నువ్వు హెచ్చించబడుతూ ఉన్నావా? నీ బలగాన్ని బట్టి హెచ్చించబడుతూ ఉన్నావా? లేదంటే నీ బంధువులను బట్టి హెచ్చించబడుతూ ఉన్నావా? నీకున్న ఆస్తిని బట్టి, అంతస్తులను బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, దేనిని బట్టి ఈరోజు నువ్వు హెచ్చించబడుతూ ఉన్నావు? ఆలోచన చేయాలి మనం. వాక్యం చెబుతూ ఉంది, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ రోజున నిజంగా మనం హెచ్చించుకోవడానికి వీలు లేదండి. ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు ఖచ్చితంగా ఈ సమయంలో హెచ్చించబోతూ ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బ్రదర్, దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు. సిస్టర్, ఈరోజు దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను హెచ్చించాలని ఆశపడుతున్నాడు, నీ పిల్లల్ని హెచ్చించాలని ఆశపడుతున్నాడు. అయితే మీలో హెచ్చింపుతనం ఉన్నదేమో చూసుకోండి. మీ మాటల్లో, మీ ప్రవర్తనల్లో, మీ క్రియల్లో హెచ్చింపుతనం కనపడుతుందేమో ఒకసారి పరీక్షించుకోండి. హెచ్చించుకునే మనసు ఉందేమో చూడండి. ఒక మాట చూపిస్తా పరిశుద్ధ గ్రంథం నుండి, సామెతల గ్రంథము పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఇక్కడ చదివిన వాక్యాన్ని మనం గమనిస్తే నాశనమునకు ముందు ఏం నడుస్తుందంట అండి? గర్వం నడుస్తుంది. అందుకే చాలామంది అంటారు, రే గర్వపడద్దురే, విర్రవీగొద్దురే, జాగ్రత్త, నాశనం అయిపోతావు అంటారు కదా. గర్వం వచ్చిందంటే చాలు ఖచ్చితంగా నాశనం అయిపోతాం. లోకంలో ఒక చిన్న సామెత ఉంది కదా, రే వాని నెత్తికి కొమ్ములు వచ్చాయిరా, అందుకే వాడు అంత అహంకారంతో ఉన్నాడు, ఆ కొమ్ములు విరిచేవాడు ఎక్కడో ఒక చోట ఉంటాడు కదా. గర్వం నాశనానికి దారి చేస్తే జాగ్రత్త. అహంకారంతో ఉన్నావేమో, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుందని వాక్యంలో ఉంది.
ఈరోజు నువ్వు పడిపోతున్నావు అంటే దానికి కారణం ఏంటంటే నీలో ఉన్న అహంకారం. అహంకారం ఉన్నదా నీలో? గర్వం ఉందా నీలో? హెచ్చించుకునే స్వభావం నీలో ఉందా? మార్చుకోవాలి మనం. కాబట్టి గర్విష్ఠులు దేవునికి ఇష్టం లేదండి. తగ్గించుకునే వారంటే దేవునికి చాలా ఇష్టం, చాలా ప్రేమ యేసయ్యకు. హల్లెలూయా, హల్లెలూయా. తగ్గించుకుందాం, రిక్తులుగా ఉందాం, సాత్వికులుగా ఉందాం, దీన మనసు కలిగి ఉందాం. దేవుడు ఖచ్చితంగా మీ పక్షాన ఉన్నాడు, ఉంటాడు ఖచ్చితంగా. అందుకే మనం అనాలి, మన జీవితంలో దేవుడు ఏ విజయం ఇచ్చినా ఆ విజయాన్ని బట్టి అహంకారం అనేది రాకూడదు, గర్వం అని రాకూడదు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇది నిజంగా మన శక్తి చేత మనం ఈ లోకంలో జయించలేం. మన వల్ల ఏది కాదు, మన సామర్థ్యం దేనికి పనికిరాదండి ఈ లోకంలో. దేవుని కృపను బట్టి ఆయన నీకు ప్రతి సమయంలో నీకు జయము కలుగు చేస్తూ ఉన్నాడు. నీ స్థితిగతులను బట్టి గర్వించొద్దు. నీ స్థితిగతులను ఏర్పాటు చేసింది, నీకు ఇచ్చినది నా దేవుడే. కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోండి. దేవునికి మహిమ తెలియపరుస్తూ ఉండండి. ఎల్లవేళలా ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దావీదు కీర్తనలో నుండి నూట యాభై కీర్తన మనం చదివితే, దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. హల్లెలూయా. దేవుని స్తుతించుడి. అక్కడ ఒక మాట చూడండి, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ. హల్లెలూయా. జయాలలో అపజయాలలో దేవుని ఏం చేయాలి మనం? ఎల్లప్పుడూ స్తుతించాలి. గర్వం తెచ్చుకోవద్దు, అహంకారం తెచ్చుకోవద్దు. ఒక రోజున టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయాయంట. టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోగానే అందరికీ మార్కులు వచ్చాయి. అయితే ఫ్రెండ్స్ అందరూ ఒక చోట కూర్చొని ఉన్నారు, బాగా కలిసిమెలిసి ఉన్నారు. రిజల్ట్స్ రాగానే అందరు రిజల్ట్స్ చూసుకుంటున్నారు. ఇంకా ఒక్కొక్కరు అంటా ఉన్నారంట, ఒరే నాకు ఏ గ్రేడ్ వచ్చింది, ఒరే నీకు బి గ్రేడ్ వచ్చింది, ఒరే నీకు డి గ్రేడ్ రా, నువ్వు డల్ స్టూడెంట్ రా, అదిరా ఇదిరా అని అంతవరకు కలిసి ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్క క్షణంలో గొడవ పడి గర్వం చేత, అహంకారము చేత, మాటల చేత మేమే గెలిచాము, మేమే జ్ఞానవంతులము, మాకే మంచి మార్కులు వచ్చాయని వారు వారు గొడవపడి తలబల కొట్టుకున్నారంట. స్టేషన్ పాలు అయిపోయారు, అందరూ పోయి జైల్లో ఉన్నారండి. గర్వం నాశనానికి దారితీస్తుంది. నిజంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఏరా నన్ను అంటావా, నేనెవరు నీకు తెలుసా కదా అన్నరా అండి. గర్వం, అహంకారం ఈరోజు ఈ లోకంలో మనం చాలా తగ్గించుకోవాలి. నాకు ఈరోజు ఉదయం ఒక సిస్టర్ గారు ఫోన్ చేశారండి. అసలు ఆమె ఒక స్త్రీ మాట్లాడినట్టు మాట్లాడలేదండి. అసలు ఆమె అంత దరిద్రంగా మాట్లాడిందండి.
నువ్వు సేవకుడివేనా, ఇట్లా అడుక్కోవచ్చా, మందిరం చూపిస్తున్నావే, కష్టపడి పని చేసుకుని మందిరం కట్టుకో అని నానొక రకమైన మాటలు ఆ స్త్రీ మాట్లాడుతూ ఉంది. నాకు చాలా బాధేసింది. ఆమెతో నేను అన్నా, అమ్మా మీరు నన్ను పెద్ద పెద్ద సేవకులతో పోలుస్తున్నారు, నా స్థితి అది కాదు. వచ్చి ఒకసారి చూడండి, నేను ఉండే రూమ్ ఎలాంటిదో, నా పరిస్థితి ఎలాంటిదో, నేను నా భార్య ఎంత కష్టపడుతున్నామో. ఇప్పుడు ఈ రోజున నా భార్య బయట సంఘస్థుల కోసము బాత్రూమ్లు కడతా ఉంటే ఆ బాత్రూమ్లకు గుంత కొడతా ఉందండి నా భార్య. పాస్టమ్మ గారు బాత్రూమ్ గుంత కొడతా ఉంది. నేను ఉదయాన్నే ఒక ఐదు ప్యాకెట్లు సిమెంట్ తీసి లోపల స్టోర్ రూమ్లో వేసి వచ్చాను, భుజం మీద మోసుకొని. ఈరోజు మేము ఇంత కష్టపడుతున్నామండి. ఇప్పుడు టీవీ ఛానల్ డబ్బు కట్టాలంటే ఎంతో ప్రయాసపడుతున్నామో. ఈరోజు సువార్త ప్రకటించడానికి మా సాయశక్తులు, ఇది నిజంగా మాకు శక్తికి మించండి ఇది. కానీ మేము ప్రయాసపడుతున్నాం దేవుని రాజ్యం కట్టడానికి. వీలైతే ఎంకరేజ్ చేయండి, వీలైతే సహకరించండి. సూటిపోటి మాటల చేత మరి నిజాయితీగా కష్టపడుతున్నటువంటి మాలాంటి వారిని నన్ను ప్రాముఖ్యంగా బాధ పెట్టద్దు దయచేసి. ఈరోజు నిజంగా నా హృదయం చెల్లించిపోయింది. అమ్మా నువ్వు నా నాకంటే పెద్దదా, నా తల్లి లాంటి దానివి, ఒకసారి వచ్చి నా పరిచర్య చూడు, ఒక్కసారి వచ్చి నా నా పరిస్థితి చూడు, మందిర నిర్మాణం చూడు, నేను పడుతున్న ప్రయాస చూడు. ఒకవేళ నీకు ఏదైనా తప్పు అనిపిస్తే నన్ను నీ చెప్పుతో కొట్టని చెప్పా. అర్థమవుతుందా మీకు చెప్పేది? ఈరోజు నిజంగా తెలుసుకోలేకపోతున్నారండి. అందరినీ ఒకే ఘాటి కట్టేయద్దండి దయచేసి. నేను ఎవరిని బలవంతం చేయడం లేదండి. దేవుడు మీకు ప్రేరేపిస్తే ముందుకు రండి అని చెప్తున్నాను. ఒకవేళ దేవుడు మీకు ఇవ్వలేదా, ప్రార్థన చేయమని చెప్తున్నానండి. బలవంతం చేస్తున్నాను ఎవరికైనా? ఆలోచన చేయాలండి. ఒక యవ్వనస్తుడు నిలబడి ఈరోజు దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడుతూ ఉంటే ఈరోజున పడదోయాలని ఎంతోమంది కుళ్ళు కుతంత్రాలతో, గర్వంతో, అహంకారంతో ఉన్నారు. జాగ్రత్త, ఆయన సేవకులను తగులుతే ఆయన కనుగుడ్డును తాకినట్టు వాక్యంలో ఉంది. పతనం అయిపోతారు, జాగ్రత్త. నిర్మూలన చేయబడతారు, జాగ్రత్త. నా నేను చేసే పరిచర్య ఎప్పుడైనా సరే మీరు వాక్యాలు తెరిచాడు వచ్చి చూసుకోవచ్చు హ్యాపీగా ఎంత ప్రయాసపడుతున్నామో. ఇరవై ఐదు సెంట్లలో ఒక యవ్వనస్తుడు మరి నాకు ఒక చిన్న రూమ్ కట్టుకొని నా స్థలం అంతా దేవునికి ఇచ్చానండి. ఆ స్థలంలో మరి నాకు వచ్చే ప్రతి కానుకను, మరి పరిచర్య చేసి సువార్త సభలకి వెళ్ళి వచ్చే కానుకను మరి అందరికి ఇచ్చుకుంటూ, టీవీ పరిచర్యలకు ఇచ్చుకుంటూ, మిగిలిన దాంతో మందిరం కట్టుకుంటూ, కొంచెం కుటుంబం పోషణకు వాడుకుంటూ, మేము ఏం తింటున్నామన్నా మీకు తెలుసా అండి? మేము స్టోర్ బియ్యం తింటున్నామండి. మా పరిస్థితి మీకు చెప్పుకోకూడదు అనిపిస్తుంది నాకు, మా మా దీనస్థితి చెప్పుకోకూడదు అనిపిస్తుంది నాకు. కానీ ఈరోజు నా పరిచర్య దేవుడు చూస్తే చాలండి నాకు. నేను మనుషులను ఆశ్రయించడం లేదండి, దేవుడిని ఆశ్రయిస్తున్నాను. దేవుడు ఎక్కడో ఒక చోట ఎవరినొకరిని ప్రేరేపిస్తాడండి. ఆయన పని ఆయన చేసుకుంటా పోతాడండి. ఈరోజు కేవలం నేను పనివాడినండి.
ఈరోజు ఆ స్థలం అంతా నాదే, కానీ ఇంతవరకు నేను ఎక్కడ కూడా ఈ స్థలం నాది, ఈ మందిరం నాది అని చెప్పలేదండి. నాలో ఉన్నవాడు గొప్పవాడు, ఇదంతా ఆయనదే, నేను పనివాడిని మాత్రమే చెప్తున్నానండి. నువ్వు మందిరానికి స్థలం ఇవ్వగలుగుతావా? పోనీ మందిరంలోకి ఏదైనా నువ్వు చేయగలుగుతున్నావా? ఊరికే ఉత్తుత్త మాటలు మాట్లాడితే ఏమొస్తుందండి? నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. గర్వపు మాటలు ఒరే అంటుందామా, వస్తాయి అంటుంది పాస్టరమ్మని, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంది. ఇదేనా మరి యేసుప్రభు నీకు నేర్పించింది? యేసుప్రభు నీకు ఇదే నేర్పించాడా? అమ్మా ఆలోచన చేయండి. ఇద్దరు యవనస్తులను ఈరోజు మీరు దూషించారు, మాట్లాడారు. దేవుడు రేపు మిమ్మల్ని లెక్కడగడా? దైవ సేవకులం, యవన కాలంలో ప్రభు కాడి మోస్తున్నాం. ఈ రోజున మరి నీకు అన్యం పుణ్యం ఏం తెలియకుండా ఏది పడితే నోటికొచ్చి మాట్లాడితే ప్రభు అంగీకరిస్తాడు అనుకుంటున్నావా? అంగీకరించడు. ఈ రోజున మీరు చూస్తున్న వారు ఎవరికైనా సరే ఈ పరిచర్య మీద కొంచెం డౌట్ వచ్చిన హ్యాపీగా రండి, వచ్చి చూసుకుని వెళ్ళండి. స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి. వాస్తవంగా సూచన కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. ఎంతోమంది కఠినాత్మలను దేవుడు మారుస్తూ ఉన్నాడు. మారా వంటి జీవితాలను మధురంగా దేవుడు మారుస్తూ ఉన్నాడు. మూడులను కఠినాత్మలను దేవుడు మారుస్తూ ఉన్నాడు. ఈ వాక్యానికి అంత శక్తి ఉంది. కళ్యాణ్ బాబును వాడుకొని దేవుడు అనేక మందికి దీవెనకరంగా చేస్తున్నాడు అండి. రాష్ట్ర నలుమూలలు, దేశ నలుమూలల్లో, విదేశాల్లో ఎక్కడికెక్కడికి ప్రసంగాలు వెళ్తూ ఉన్నాయండి. రోజుకి వందల ఫోన్లు అండి, అన్ని ఏడుపు, బాధలు, కష్టాలు, అప్పులతో వచ్చే ఫోన్లు అండి. మేము ఏడ్చి ప్రార్థన చేస్తున్నామండి ప్రజలందరి కోసము. ఈరోజు ఈ పరిచర్య ఎవరికి తెలుసండి? ఈరోజు ఈ బాధ ఎవరికి తెలుసండి? ఆలోచన చేయండి. ఈరోజు చూస్తున్న మీరైనా ఈ కళ్యాణ్ బాబు పడుతున్న ప్రయాసని గుర్తించండి, ప్రార్థన చేయండి. ప్రభా, నీ బిడ్డ యవన కాలంలో సేవ చేస్తున్నాడు, బిడ్డకు నువ్వు తోడుగా ఉండు, సహాయం చేయి, తన అక్కర్లు తీర్చు, మందిర నిర్మాణానికి సహాయం చేయి ప్రభా అని మీరు కూడా ప్రార్థనలో పెట్టండి. నేను నిజంగా మరి ఏదో ఎవరో ఏదో అంటున్నారని బాధపడడం లేదండి. ప్రభు కోసం నేను నిందించబడ్డానికనే సిద్ధంగా ఉన్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు నమ్మిన వారు నిందించరండి, నిందించబడతారు. యేసు ప్రభు నమ్మిన వారు హింసించరండి, హింసించబడతారండి. యేసు ప్రభు నమ్మిన వారు అవమానించరండి, అవమానించబడతారండి. ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్నాను, నిందించబడుతున్నాను, హింసించబడుతున్నాను, అవమానపరచబడుతున్నాను, కించపరచబడుతున్నాను, ఎన్నిక లేని వారికి నన్ను చూసినా గుర్తుపెట్టుకోండి, ఒకానొక రోజున ఈ దేశం మార్చడానికి దేవుడు కళ్యాణ్ బాబు నన్ను వాడుకోబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు యవ్వనస్తుని ప్రయాసపడుతూ ఉన్నాను. హెచ్చించుకునే స్వభావం నాలో లేదు. ఒకవేళ హెచ్చించుకుంటే అసలు ఈరోజు మీ మధ్య నిలబడేవాడిని కాదేమో. నా దేవుడు ఎప్పుడు నన్ను నిర్మూలన చేసేవాడే. ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయి, ఎన్నో ఇబ్బందులు జరిగాయి, ఎంతో వేదన పడిన రోజులు ఉన్నాయి. అప్పుడే నా దేవుని తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. నేను ఏ రోజు హెచ్చించబడలేదండి. మీరు కూడా ఎన్నోసార్లు నాతో ఫోన్లో మాట్లాడారు. ఏ రోజు నాలో గర్వం కనపడిందా, హెచ్చింపు కనపడిందా? ఎంత దీనత్వం, ఎంత సాత్వికం. దేవుడు చెప్పినట్టుగా నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాను. ఎంత భారం ఉన్నా, ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత అలసిపోయినా, ఎన్ని ఫోన్లు వచ్చినా వాళ్ళతో ప్రేమతో మాట్లాడుతూనే ఉన్నాం, ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఈ రోజున దేవుని వారలారా, ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి.
హెచ్చించుకునే మనసు నీలో ఉందేమో, గర్వంతో ఉన్నావు, అహంకారమైన మాటలు మాట్లాడుతున్నావేమో. దేవుని గురించి కానీ, దైవ సేవకుల గురించి కానీ, పరిచర్య గురించి కానీ జాగ్రత్త, నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడడం నేర్చుకుందాం. అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా నిన్ను దీవిస్తాడు, ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ కార్యక్రమం మరి జయపాల్ గారు స్పాన్సర్ చేశారు. ఆయన నేను ఏమైనా బలవంతం చేశానా? ఆయనకి ఆయన ఫోన్ చేశాడు, ఆ కళ్యాణ్ బాబు నా తరపున ఏదో ఒక రెండు వేలు మూడు వేలు కొడుతున్నాను, తీసుకో, మరి పరిచర్యకు వాడుకో, టీవీ ఛానల్ కట్టి ఈరోజు ప్రసంగం చెప్పు అని అన్నాడు. నేనేమన్నా ఎవరైనా బలవంతం చేస్తున్నానా? ఆలోచన చేయండి. వచ్చిన ప్రతి రూపాయి నేను ప్రభు పరిచర్య కోసం వాడుతూనే ఉన్నాను. మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. మీకు నిన్న కాక మొన్న నా అకౌంట్ డీటెయిల్స్ కూడా చెప్పాను కదండి. Phonepe ఓపెన్ చేసి మీకు చూపించాను కదా, సున్నా ఉందండి నా దగ్గర. ఎంత వస్తే అంత దేవుని పరిచర్యకు, దేవుని మందిర నిర్మాణానికి, ఎక్విప్మెంట్కి, వాటికి వీటికి మరి ఖర్చు పెడుతూనే ఉన్నాం, ప్రయాసపడుతూనే ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున హెచ్చించుకున్న మనసు నీలో ఉన్నదా? తగ్గించుకోండి. నా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఏది పడితే ఇది పరిచర్య ఉద్దేశించి మాట్లాడదు దయచేసి. ఈ పరిచర్య ఎంతో భారంగా జరుగుతూ ఉంది. ఎవరో తప్పు చేస్తారు కదా సేవకులని, ఆ సేవకుని మీద తప్పు మరి నా మీద కూడా మోపొద్దు దయచేసి. నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను, మీరు ప్రార్థన చేయండి చాలు. మీరు ఇవ్వాలని మనసు ఉంటే మీరు ఇవ్వండి, దేవుడు మీకు ప్రేరేపిస్తూ ఇవ్వండి. లేదంటే మీరు ప్రార్థన చేయండి. ఎంతో భారభరితమైన పరిచర్య ఇది, ఎంతో ఒత్తిడితో నిండినటువంటి పరిచర్య. కాబట్టి ఆలోచన చేయండి. మీరు కేవలం చూసేవారు మాత్రమే కాక, వినేవారుగా మాత్రమే కాక, ప్రార్థన చేసేవారిగా ఉండండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే ఈ పరిచర్య తప్పక మీరు సహకరించండి. దేవుని మహాకృప మరి మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.